తిప్పే చీర జాకెట్ వదిలేసాం మేము, పూలు వేసేస్తాము. వేసేసి కేశవ రెండు మాటలు మాట్లాడేస్తే
ఓబ్లో తీసుకున్నా.
ఆహా, టెంకాయ కొట్టి కొట్టేసి లాస్ట్లో వదిలే. టెంకాయ కర్పూరం ఇచ్చేసి లాస్ట్లో వదిలే. జై జగన్! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం. జై జగన్! వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్! జై జగన్! వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. వైఎస్ఆర్, వైఎస్ఆర్. అరుమమ్మ అరుస్తా ఉండేది.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్.
నాయకత్వం, మన కృష్ణమూర్తి అన్న గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై వైఎస్ఆర్.
ఏ వెంకటేగౌడ నాయకత్వం చెప్పరా? వెంకటేగౌడ ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే వెంకటగౌడ్ గారి నాయకత్వం, మన ఎమ్మెల్యే వెంకటగౌడ్ గారి నాయకత్వం, మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి సీఎం గారి నాయకత్వం.
ఏ మైకుల మీద ఎవరు చల్తాడు?
జై జగన్ అరుమమ్మ.
జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. అందరూ శైలి పైకి ఎత్తంట. వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్. జై జగన్, జై జగన్, జై జగన్. వెంకట
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అందులో భాగంగా ఈరోజు బైరెడ్డిపల్లి మండలానికి హంద్రీనీవా నీళ్లు రావడం, కృష్ణా నీళ్లు రావడం చాలా సంతోషం.
దగ్గర రండి.
గతంలో చెప్పిన విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట నిలబెట్టుకున్నారు. కుప్పం ప్రజలకు తాగునీటికి సాగునీటికి నీళ్లు ఇస్తాను ఎలక్షన్ ముందరే అనేసి.
ఆ మాట నిలబెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. గంగాదేవికి హారతిస్తూ ఆయనకు ఎల్లవేళలా ఆమె తోడు, ప్రజల తోడు ఉండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట మాట ఇస్తే మాట తప్పడు, మాట తప్పకుండా నెరవేరుస్తాడు. ఆయన ఎన్నో పథకాల ద్వారా ప్రజలందరూ కూడా ఈరోజు సుభిక్షంగా ఉన్నారు. ఆయన రాజ్యంలో వర్షాలు బాగుపడుతున్నాయి, రైతులకు పంటలు బాగుపడుతున్నాయి, సకాలంలో రైతులకు రైతు భరోసా అందిస్తున్నాడు, పిల్లలకు అమ్మఒడి ద్వారా డబ్బులు అందిస్తున్నాడు. ఆయన ఎప్పుడూ మనకు ముఖ్యమంత్రిగా ఉండాలి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజులు ఈ పథకాలన్నీ ఇలాగే కొనసాగుతాయి. ప్రజలు, రైతుల యొక్క ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలా. గతంలో రాజశేఖర రెడ్డి గారు కృష్ణా నీళ్లు మన రాయలసీమ కాదు, ఆయన రాయలసీమ వ్యక్తి కాబట్టి రాయలసీమ కృష్ణా నీళ్లు మనకు అందించాలని హంద్రీనీవా ద్వారా కాలువలన్నీ కుప్పం వరకు, బైరెడ్డిపల్లి వరకు తవ్వారు జగన్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన కొడుకు ఈరోజు ముఖ్యమంత్రిగా ఉండి మనకందరికీ కూడా రైతులకి సాగునీటికి, తాగునీటికి నీళ్లు అందివ్వడం, మన బైరెడ్డిపల్లి మండలంలో కూడా అనుసంధానం అవుతాయి చెరువులన్నీ కూడా. తద్వారా రైతులందరూ ఆర్థికంగా బాగా ఎదుగుదల ఉంటుంది, రైతులు సు సుభిక్షంగా ఉంటారు. రైతులు సుభిక్షంగా ఉంటే రాష్ట్రం కూడా సుభిక్షంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి మీ యొక్క ఆశీర్వాదం, రైతుల యొక్క ఆశీర్వాదం, మహిళల యొక్క ఆశీర్వాదం ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
జై జగన్, జై జై జగన్.
మీ అందరికీ తెలుసు, గత ఎన్నికల ముందు ఇదే ప్రాంతంలో పక్క మండలంలో గంగవరం మండలంలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు ఎన్నికల స్టంట్ నీళ్లు వదిలినారు. ఇది ఎన్నికల స్టంట్ నీళ్లు కాదు, శాశ్వతంగా పూర్తి స్థాయిలో ఈ నిర్మాణం పూర్తి జరిగింది. గతంలో మాదిరి బాడుగ మోటార్లు కాదు, బాడుగ ట్రాన్స్ఫార్మర్లు కాదు, ఈరోజు అన్నీ కూడా పర్మనెంట్గా స్ట్రక్చర్స్ అన్నీ పూర్తి స్థాయిలో చేసి నీళ్లు ఇవ్వడం జరుగుతూ ఉంది.